అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. కోల్కతాలో వైద్యురాలి అత్యాచారం హత్య ఘటనకు సంబంధించి కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి రోజు రోజుకి. ఇప్పటికే ఆ వైద్యురాలి తండ్రి దీని మీద అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా దోషులను కాపాడేటువంటి ప్రయత్నం చేస్తుందేమో అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంగా తాను చెప్పినటువంటి మరొక అంశం ఇప్పుడు సంచలనంగా మారింది. కోల్కతాలో వైద్యురాలిపై ఘటన జరిగినటువంటి సమయంలో ఆ వైద్యురాలికి జనరల్గా రెగ్యులర్గా డైరీ రాసుకునేటువంటి అలవాటు ఉందంట. ఘటన జరిగినటువంటి తర్వాత కూడా ఆ అమ్మాయి వైద్యురాలు తన డైరీలో ఒక పేజీలో విషయాన్ని రాసిందంట. దీనికి సంబంధించి ఆ తండ్రి చెప్పినటువంటి విషయాల్ని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ప్రస్తుతం చాలా కీలకమైనటువంటి విషయంగా మారింది. ఆమె డైరీలో ఓ చిరిగిన పేజీ, ఆ పేజీని ఫోటో తీసి దగ్గర పెట్టుకున్న ఏం రాసి ఉందనేది సిబిఐ చెప్పొద్దంది. అంటే తండ్రికి తెలుసు ఆ పేజీలో ఏం రాసిందో. ఆర్జీకర్ ఘటన పైన హతురాలి తండ్రి. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలపైన జరిగిన అత్యాచార ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమె డైరీ రాసే అలవాటు ఉంది. అత్యాచార ఘటన తర్వాత ఆ డైరీలో ఓ పేజీ చిరిగి ఉందని హతురాలి తండ్రి మీడియాకు వెల్లడించారు. ఆ చిరిగిన పేజీ తాలూకు ఫోటో తన దగ్గర ఉందని చెప్పిన ఆయన అందులో ఏం రాసి ఉందనే విషయాన్ని మాత్రం వెల్లడించేందుకు నిరాకరించారు. సిబిఐ అధికారుల సూచన మేరకే తాను బహిరంగపరచడం లేదని చెప్పారు. అత్యాచార ఘటనపైన ప్రజల ఆందోళనను అణిచివేసేందుకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, ఫలితంగా తనకు సీఎం మమతా పైన నమ్మకం పోయిందని హతురాలి తండ్రి వ్యాఖ్యానించారు. న్యాయం చేయాల్సిన స్థానంలో ఉన్న మమత తానే న్యాయం కావాలంటూ డిమాండ్ చేయడంలో ఔచిత్యం ఏమిటి? బాధిత కుటుంబానికి న్యాయం కోసం ఆమె ఏమి చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా హతురాలికి తల, పెదవులు, చెంపలు, ముక్కు, కుడి దవడ, గదమ, ఎడమ భుజం, ఎడమ మోకాలు, చీలమండతో పాటు అంతర్గత అవయవాలు గాయాలైనట్లు, ఊపిరితిత్తులలో రక్తస్రావమైనట్లు, శరీరంలో కొన్ని చోట్ల బ్లడ్ క్లాట్ను కనుగొన్నట్లు పోస్టుమార్టం రిపోర్ట్ తేల్చింది. మొత్తంగా హతురాలి శరీరం పైన 16 చోట్ల, అంతర్గతంగా 9 చోట్ల తీవ్ర గాయాలయ్యాయని, అన్ని గాయాలు కూడా ఆమె మరణానికి ముందే సంభవించినవేనని, గొంతు నులమడంతోనే ఆమె మృతి చెందినట్లు నివేదిక తేల్చింది. మరోవైపు అత్యాచార ఘటనలో నిందితుడైన సంజయ్ రాయ్కి సిబిఐ మంగళవారం లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించే అవకాశం ఉంది. అత్యాచార ఘటనకు సంబంధించి ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సంజయ్ ఘోష్ను సిబిఐ అధికారులు వరుసగా నాలుగో రోజు విచారణ చేశారు. ఘటనకు ముందు తర్వాత ఆయన ఎవరెవరికి ఫోన్ చేశారు అనేది కూడా తెలుసుకున్నారు. వాట్సాప్ చాట్ లిస్టును కూడా పరిశీలించారు. జూనియర్ వైద్యురాలు అత్యాచార ఘటనను నిరసిస్తూ కోల్కతా, ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా వైద్య కళాశాలల్లో వైద్య విద్యార్థులు ఆందోళన కొనసాగిస్తున్నారు. రైట్, ఇది కోల్కతాలో నిన్న జరిగినటువంటి ఆందోళన, హైకోర్టు న్యాయవాదులు కూడా ఆందోళన చేస్తున్నారు. సో ఇప్పుడు తాజాగా బయటపడ్డటువంటి విషయం ఏంటంటే, ఆమె వైద్యురాలు రాసుకున్నటువంటి డైరీలో చివరి పేజీ, ప్రస్తుతానికి చివరి పేజీ మిస్సింగ్లో ఉంది. మిస్సింగ్ మీన్స్ మేబీ సిబిఐ దగ్గర ఉంది, సారీ తండ్రి దగ్గర ఉంది. సిబిఐకి కూడా తెలుసు, తన తండ్రికి కూడా తెలుసు. తండ్రి ఫోటో తీసుకున్నాడంట, పేపర్ సిబిఐ దగ్గర ఉండొచ్చు మేబీ. సో తన తండ్రికి తెలుసు, బట్ సిబిఐ అధికారులు మాత్రం ఆ విషయాన్ని బయటికి వ్యక్తపరచకూడదు అనేటువంటి విషయాన్ని క్లారిటీ ఇవ్వడంతో, బహిర్గపరచకూడదని వాళ్ళు చెప్పడంతో ఆయన చెప్పలేదంట. మేబీ కొన్ని సెన్సిటివ్ విషయాలు, కొన్ని సున్నితమైనటువంటి అంశాలైతేనే ఇలాంటి పోలీసులు కానీ అధికారులు కానీ బయటికి ఆ సమయంలో బయట పెట్టడానికి ముందు జాగ్రత్త చర్యగా శాంతి భద్రతల కారణంగా బయట పరచకూడదని చెప్తుంటారు. అంటే ఆ పేజీలో ఆ అమ్మాయి పైన జరిగినటువంటి దాడికి సంబంధించి పూర్తి వివరాలు, ఏ రకంగా తను మానసిక హింసను అనుభవించింది, ఏం జరిగింది అనేది క్లుప్తంగా క్షుణ్ణంగా ఆ మిస్ అయినటువంటి పేపర్లో రాసి ఉండొచ్చు అనేటువంటి విషయం అయితే వ్యక్తమవుతుంది. సో ఆ పేజీ కనుక బయటకు వస్తే ఇప్పటికే ఆందోళనతో అట్టుడుకుతున్నటువంటి రాష్ట్రాలు, మిగతా వైద్యులు, అందులో ఆమె రాసినటువంటి పదాలు కనుక బయటకు వస్తే వారు మరింత కోపోద్రేకుతులై ఇంకా నిరసనలు తీవ్ర స్థాయికి వెళ్ళి ఉద్రిక్త పరిస్థితులకు వెళ్ళి శాంతి భద్రతకు విఘాతం కలిగే అవకాశం ఉందనేటువంటి ఉద్దేశంతోనే సిబిఐ తన తండ్రిని బయటికి చెప్పొద్దన్నారా, లేకుంటే ఆ పేజీలో అసలు ఏముంది తండ్రి కూడా క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. బట్ ఆయన ఒక క్లుప్తంగా చెప్తున్నారు, చాలా అనుమానాలు ఉన్నాయి ఈ కేసుకు సంబంధించి, ప్రభుత్వ పెద్దలే కాపాడుతున్నారు. ముఖ్యంగా కోల్కతా సీఎం, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పైనే ఆయన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆమె ఒక ముఖ్యమంత్రిగా ఉంది, హెల్త్ మినిస్టర్గా ఉంది, హోమ్ మినిస్టర్గా ఉంది, రాష్ట్రానికి న్యాయం చేయాల్సిన ఆమె నాకు న్యాయం కావాలంటూ రోడ్ల మీదకి వచ్చి వైద్యులతో పాటు నిరసన కార్యక్రమంలో పాల్గొనడం ఏంటి, విచిత్రం కాకపోతే అనేటువంటి ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. అదే ప్రశ్నను ఆయన కూడా పదే పదే సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే సరే ఘటన జరిగింది, దానికి బాధ్యత వహిస్తారా లేదా అన్నది సెకండరీ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా. బట్ రాష్ట్ర ప్రభుత్వ అధికారిగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వము ఆ నిందితుడు జరిగినటువంటి ఘటనకు సంబంధించి పూర్తిగా ఇంకా ఎవరెవరున్నారు వారందరికీ కూడా ఒకవైపు సిబిఐ దర్యాప్తు చేస్తున్నప్పుడు పూర్తిగా ఆ దర్యాప్తుకు అనుకూలించేటువంటి విధంగా ప్రభుత్వం కూడా మూవ్ అవ్వాలి. బట్ ఇక్కడ ఈ కేసుని పక్కదారి పట్టించేటువంటి విధంగా కొంతమందికి సపోర్ట్ చేస్తున్నారనేటువంటి వాదన ఆ వైద్యురాలు తండ్రి చేస్తున్నాడు. ఎందుకంటే దీంట్లో ఇంకొక అనుమానం, ఈ ఆర్జీకర్ ఆసుపత్రికి సంబంధించిన ప్రిన్సిపల్ని సస్పెండ్ చేశారు ఈ ఘటన జరిగినప్పుడు. 4 days కూడా కావట్లేదు, సస్పెండ్ చేసిన తర్వాత, రాజీనామా చేసి సస్పెండ్ చేసిన తర్వాత ఆయనని ఇంకో కాలేజీకి అలొకేట్ చేస్తూ నిర్ణయించారు. సో ఇలాంటి కొన్ని ఘటనలే ఇప్పుడు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి, అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. కాబట్టి ఈ తాజాగా వచ్చినటువంటి అప్డేట్, ఆమె డైరీలో ఓ చిరిగిన పేజీ అనేటువంటి అంశం పైన కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ కొనసాగుతుంది. అసలు ఆ పేజీలో ఆమె ఏం రాసుకుంది? ఘటన జరిగిన తర్వాత ఆమె చనిపోలేదు, పోస్ట్ మార్టంలో కూడా చూడొచ్చు. ఇక్కడ 16 చోట్ల శరీరం పైన గాయాలు, అంతర్గతంగా 9 చోట్ల తీవ్ర గాయాలు. ఎంత దుర్మార్గంగా ఆమెను హింసించి ఆమె బతికుండగానే నానా రకాలుగా ఆ శరీరాన్ని మొత్తం ఛిద్రం చేసి లాస్ట్కి గొంతు నిలిమి చంపినటువంటి పరిస్థితి ఉందంటూ ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఆమె ఆ ఘటన జరిగిన తర్వాత చనిపోవడానికి కొన్ని క్షణాల ముందే ఆ డైరీలో ఆ పేజీ రాసుకున్నారా? ఘటన జరిగినకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందులో వెల్లడించారా? దాని వెనుక ఇంకా ఎవరెవరు ఉన్నారనేటువంటి విషయానికి సంబంధించి కూడా ఆమె క్లారిటీ ఇచ్చారా అనేటువంటి కొత్త సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కూడా ఈ ఘటనకు సంబంధించి అయితే ఆందోళనలు తీవ్రతరమయ్యాయి అన్ని రాష్ట్రాలలో కూడా. ముఖ్యంగా నిన్న కోల్కతాలో పూర్తిగా మమతా బెనర్జీ, సీఎం మమతా బెనర్జీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వెళ్ళగక్కుతూ రాజీనామా చేయాలంటూ భారీగా లక్షల సంఖ్యలో అక్కడ జనాలు ఒక దగ్గర పూర్తిగా నిరసన కార్యక్రమాన్ని చేసినటువంటి పరిస్థితి. ఢిల్లీ, మిగతా రాష్ట్రాలలో కూడా ఈ నిరసనలు కొనసాగుతున్నాయి. ఏదేమైనా కూడా సుప్రీంకోర్టు కూడా సుమోటోగా తీసుకుంది. ఈ కేసు త్వరగా ముగించి మిగతా వైద్యులకి, మిగతా ఆడబిడ్డలందరికీ కూడా ఒక ధైర్యాన్ని, భరోసాని ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా కానీ వారికి ఖచ్చితంగా ఉంది. అంతేకాకుండా ఈ ఘటన జరిగినప్పుడే, ఇలాంటివి జరిగినప్పుడే మాట్లాడుకోవడమే కాకుండా భవిష్యత్తులో జరగకుండా ఉండేందుకు, ఇలాంటి ఘటనలు ఇంకెప్పుడు జరగకుండా ఉండకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు చేపడతారనేటువంటి విషయానికి సంబంధించి కూడా తొందరలోనే ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.